Hi friends, welcome to my channel. ఉపాధి హామీ పని మన పొలంలోని ఈ పనిని ఏ విధంగా, ఈ పథకం పనిని ఏ విధంగా మనం పెట్టాలి, కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, పత్రాలు ఏమి ఉండాలి, సో ఫ్రెండ్స్ ఎవరికి డాక్యుమెంట్స్ని ఇవ్వాలి, ఏ విధంగా మనం ఉపాధి పనిని మన పొలంలోని పెట్టుకోవాలి, వీడియోలో చక్కగా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. చాలా చిన్న వీడియో, కంపల్సరిగా వీడియో లాస్ట్ వరకు చూడండి. ప్రతి ఒక్క రైతు వీడియోకి ఒక లైక్నిచ్చి ఇలాంటి చక్కటి అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. సో ఫ్రెండ్స్, పది వారాల బిల్లులు వాటి యొక్క పేమెంట్ ప్రూఫ్లు అనేది చక్కగా నేనైతే వీడియోస్ రూపంలో మీకైతే ఇవ్వడం జరిగింది. ఎవరైతే చూడలేదో అలాంటి వారు కంపల్సరిగా ఛానల్లో వెళ్ళి వీడియోస్ అయితే చూడండి. విత్ ప్రూఫ్స్తో బిల్లులు అయితే మీకు వీడియోస్ రూపంలో చేయడం జరిగింది, కంపల్సరిగా చూడండి. సో ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ముందుగా ఈ పొలం పని మనం పెట్టుకోవాలంటే కంపల్సరిగా పొలం పట్టా అనేది మీ పేరుతో ఉండాలి, ఉందా లేదా చెక్ చేసుకోండి. పొలం పట్టా అనేది మీ పేరుతో ఉండాలి. రెండు మనం చూసుకుంటే పొలం పట్టాకు ఆధార్ లింక్ అనేది కంపల్సరిగా అయ్యి ఉండాలి. ఆధార్కు బ్యాంక్ అకౌంట్ అనేది లింక్ అయ్యి ఉండాలి. మీ బ్యాంక్ అకౌంట్కి అనేది ఆధార్ లింక్ అయ్యిందో లేదో ఒకసారి మీరైతే చెక్ చేసుకోండి. కావాల్సిన పత్రాలు ఇక్కడ మనం చూసుకున్నట్టయితే పాస్బుక్ జిరాక్స్ అనేది కంపల్సరీగా ఉండాలి. మీ పొలం పట్టా పాస్బుక్ జిరాక్స్ అనేది కంపల్సరీగా ఉండాలి. ఆధార్ లింక్ చేసిన మొబైల్ నెంబర్ ఉండాలి. సో ఫ్రెండ్స్, మీ యొక్క N R N R E G A job card number అనేది మీ పొలం పట్టా పైన రాయండి, మీ యొక్క జాబ్ కార్డ్ నెంబర్ అనేది. సో ఫ్రెండ్స్, ఇవన్నీ ట్యాగ్ చేసి తర్వాత ఇవి మీ ఫీల్డ్ అసిస్టెంట్ గారికి అయితే ఈ యొక్క పత్రాలు అనేది ఇవ్వండి. సో ఫ్రెండ్స్, ఆయన ఈ పత్రాలన్నీ చెక్ చేసి సో ఫ్రెండ్స్ మీకైతే మీ పొలంలోని ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి పని వచ్చేటట్టయితే కంపల్సరిగా రిజిస్ట్రేషన్ అనేది చేస్తారు. సో ఫ్రెండ్స్, చేసిన తర్వాత మీకు అనేది ల్యాండ్ డెవలప్మెంట్ కింద మీకైతే ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి ఈ యొక్క పని అనేది రావడం జరుగుతుంది. కంపల్సరిగా ఇక్కడ మనకి చూసుకుంటే పత్రాలు పొలం పట్టా అనేది మన పేరుతో ఉండాలి. సో ఫ్రెండ్స్, ఆధార్ లింక్ అయిన బ్యాంక్ అకౌంటు, ఆధార్ కార్డు అనేది కంపల్సరీగా ఉండాలి. జాబ్ కార్డ్ నెంబర్ అనేది కంపల్సరీగా ఉండాలి. ఈ విధంగా మీరు ఫీల్డ్ అసిస్టెంట్ గారికి ఈ పత్రాలు ఇచ్చినట్టయితే వాళ్ళు అనేది రిజిస్ట్రేషన్ అనేది కంపల్సరీగా చేస్తారు. మంచి అప్డేట్తో కలుద్దాం. Bye friends.